Vinayaka Chavithi పండుగ అనగానే మనకి గుర్తొచ్చేది ముఖ్యంగా Khairatabad Ganesh. ఈ ఖైరతాబాద్ గణేష్కు ఉన్న ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా ఫస్ట్ నుంచి దానికి ఉన్న ప్రాముఖ్యత ఏ విధంగా డెవలప్ అవ్వకుంటూ ఇంత విపరీతమైన భక్తులు పెరుగుకుంటూ వచ్చారని చెప్పేసి మనతో పాటు తెలియడానికి ఉత్సవ కమిటీ అయిన మెంబర్ ఉన్నారు, వెంకటేష్ ముదిరాజ్ అన్న. అన్నతో ఒకసారి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఎప్పటి నుంచి ప్రాముఖ్యత పెరుగుతూ వచ్చింది మనకి?
ఈ వినాయకుడు స్థాపనకు మెయిన్ మూలకారకులు సుట్ట శంకరయ్య ముదిరాజ్. తాను ఒక్క అడుగుతోని ఈ వినాయకుని స్థాపించి ఇవాళ 69 అడుగుల వినాయకుని పెట్టడం జరిగింది. ఎందుకంటే సుట్ట శంకరయ్య ముదిరాజు ఆ రోజు ఒక్క అడుగుతోని స్థాపించి 69 అడుగుల వినాయకుని నిర్మించడం జరిగింది. ఆ రోజు మాజీ కౌన్సిలర్గా తాను సుట్ట శంకరయ్య ముదిరాజు ఇక్కడ ఈ వినాయకుని స్థాపించాడు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు సుదర్శన్ ముదిరాజ్, తర్వాత వాళ్ళ కుమారుడు రాజ్ కుమార్ వీణ గారు ఈ యొక్క వినాయకుడిని అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ప్రపంచానికి ఖైరతాబాద్ అంటే చూపించే విధంగా వినాయకుడు నిర్వహిస్తారు. ఈడ వచ్చే లక్షలాది జనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ డిపార్ట్మెంటే వాళ్ళే కానీ, మున్సిపాలిటీ వాళ్ళే కానీ, ట్రాఫిక్ పోలీసులే కానీ, రాజకీయ నాయకులే కానీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ సహసహకారాలు అందిస్తూ ఇక్కడ వినాయకునికి చాలా అన్ని విధాల సేవలు అందిస్తూ, అదేవిధంగా ఇవాళ వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అన్ని విధాల సదుపాయాలు చేస్తూ ఇక్కడ వినాయకుని దగ్గర ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు, వాళ్ళు పిల్లలు చిన్న పిల్లలతోని వృద్ధులు వాళ్ళందరూ వస్తారు కనుక వాళ్ళకి ఎటువంటి, మీరు చూస్తారు కదా లైన్లు కూడా ఎంత స్మూత్గా ఎక్కడికక్కడ వెళ్తున్నారో, జనాలు కూడా హ్యాపీగా దర్శనం చేసుకుంటారు. వాళ్ళు కోరుకున్న కోరికలు గణపతికి నివేదించుకుంటారు, వెళుతున్నారు మంచిగా.
అయితే స్టార్టింగ్లో ఎప్పుడైతే ఫస్ట్ వినాయకుని పెట్టినప్పుడు అప్పుడు ఏ విధంగా ఉండేది? ఈ విధంగానే లైన్లో ఉండేదా, లేకపోతే ఎంతమంది వచ్చేవాళ్ళు అప్పుడు?
అప్పుడు ఏడమ్మా నేను కూడా అసలు పుట్టిన లేదు, ఎందుకంటే అప్పుడే 1957లోనేమంట వినాయకుని పెట్టింది ఒక్క అడుగు. ఇక 71 అడుగులు అంటే మీరు చెప్పండి, అంత చాలా ప్రాచీన కాలంలో ఇక్కడ అసలు ఏం లేకుండా. కానీ ఇప్పుడు ప్రపంచానికి తెలిపించే గణపతి ఖైరతాబాద్ వినాయకుడు చాలా చాలా అద్భుతమైన. ఈ గణపతి దగ్గరకు వచ్చిన వాళ్లకు ఏ కోరికలు ఉన్నా అవి తీర్చే మహాగణపతి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ సుఖశాంతులతోనే ఉన్నారు. చాలా అద్భుతమైన గణపతి. ఇవాళ చూడు లక్షల మంది వచ్చేది కానీ ఏడగింత మీకు డిస్టర్బెన్స్ కనిపిస్తలేదు జనాలకు.
అవునవును. అయితే ప్రాముఖ్యత అనగానే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వినాయక టెంపుల్స్ కూడా ఉన్నాయి. మనకి ముఖ్యంగా ఈ ఖైరతాబాద్ వినాయకునే ముఖ్యంగా ప్రాముఖ్యత ఏర్పడడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అంటే కారణం?
మెయిన్ రీజన్ ఏమంటే అప్పట్లో వినాయకుడిని స్థాపించడానికి అందరినీ ఒక హిందువులను ఏకతాటిపై తేనికి, ఎందుకంటే అప్పుడు ఐక్యత లేదు, ఎవరి పనులు వాళ్ళు. కనుక మనము అందరం ఒకతన కలవాలంటే ఒక దేవుని కార్యక్రమాన్ని పెట్టుకుంటే అక్కడ ఆ చిన్న పల్లెటూరు నాకు అక్కడ ఉన్న ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆడొచ్చి ఆడవాళ్ళు వచ్చి పూజలు పూజలు వీజలు చేసుకుంటాడు, మగవాళ్ళు వచ్చి భజనలు చేస్తాడు. ఆ విధంగా ఏమంటే అందరూ యూనిట్గా ఒక తాన ఐక్యత గానికి మంచి అవకాశం ఈ వినాయకుడిని. ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కొన్ని వేల వినాయకులు ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు 11 రోజులు ఒక మంచి పండుగ వాతావరణం కనిపిస్తుంది అంతటా. ఎక్కడ చూడండి, ఏ వీధిలో చూడండి వినాయకులు, భజనలు, కీర్తనలు అన్ని విధాల చాలా బాగుంటుంటాయి. కనుక ఇప్పుడు ప్రజలు కూడా వినాయకుల దగ్గర నా ఒక విన్నపం, మీరు అవి డీజేలు పెట్టి డ్యాన్సులు గీన్సులు చేయకుండా మంచి భజనలు, మంచి భక్తి గీతాలు పెట్టి వచ్చే ప్రజలకు చాలా విధంగా అన్ని సదుపాయాలు చేయాలని నేను కోరుకుంటున్నాను.
అయితే ఇప్పుడు మనకి అంతకుముందు అప్పట్లో మనకి 90sలో చూసుకుంటే స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ కలర్స్ ఎక్కువ లేకుండే, ఓన్లీ మట్టి వినాయకులను ఎక్కువ యూజ్ చేసారు. అయితే అప్పుడు కూడా మట్టి వినాయకుని యూజ్ చేశారా స్టార్టింగ్ మీకు తెలిసినప్పటి నుంచి?
అప్పుడు మట్టి వినాయకు నేను చూసినప్పటి నుంచి అయితే మట్టి వినాయకులు, తర్వాత ఇక ప్రజలు జర మా ఎట్లా కలర్కు అలవాటు పడిపోయారు. వినాయకుని అన్ని రకాల డిజైన్ డిజైన్ వేసి కలర్తో చేస్తుంటే ప్రజలకు అది చూస్తుంటే చాలా ఆనందం ఆ విధంగా అయింది. కనుక ఇప్పుడు మనము మట్టి వినాయకుని పెట్టడం వల్ల మనకు అన్ని విధాల ఎటువంటి పొల్యూషన్ ఉండకుండా చేయకుండా, కనుక ఇప్పుడు ప్రజలు 70% మట్టి వినాయకులను పెట్టడం జరుగుతుంది.
అయితే అప్పుడు ఎన్ని అడుగుల నుంచి స్టార్ట్ అయింది? అంటే 5 5 పెంచుకుంటే పోయారా లేకపోతే 1 2 ఇతర ఇట్లా ఒక్కొక్క అడుగే?
1 2 ఒక అడుగు, 2 అడుగులు అట్లనే అడుగు అడుగు ఇప్పుడు 71 అడుగులు. కనుక ఇక మళ్ళీ ఇప్పుడు 69కి వచ్చింది. ఇక స్టెప్ బై స్టెప్ తగ్గిస్తుందో మళ్ళీ దానికి ఆలోచించి వాళ్ళు మెంబర్స్ అంతా చేస్తారు.
అంటే ఎందుకు ఇట్లా పెద్దగా పెట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది ఇక్కడ ఖైరతాబాద్?
అది పెద్దగా పెట్టడం అంటే ప్రతి ఏడాది ఇప్పుడు మనం ఉన్నాం, పుట్టంగానే ఒక 1 ఇయర్ అయితే 1 ఇయర్ అయితే సెకండ్ ఇయర్ బర్త్డే చేస్తాం. అదేవిధంగా గణపతి నీడ నెలకొల్పినాక ఆయన పుట్టింది ఒకటో సంవత్సరం పుట్టిండు, ఇప్పుడు 71 ఏళ్ళు అయింది ఖైరతాబాద్లో వినాయకుడు పుట్టి. కనుక అది అంచెలంచెలు ప్రతి సంవత్సరం మనము భగవంతుని ఏ విధంగా సంవత్సరం సంవత్సరం మేము ఇప్పుడు మనకు ప్రజలకు చెప్పుకొని కూడా వీలుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 70 అడుగులు పెట్టింది ఎందుకు అంటే మనం చెప్పనీకి రీజన్ ఉంది. అదే 71 సంవత్సరం నుంచి ఈడ వినాయకుని పెడుతున్నాం అది. ఎందుకంటే వినాయకుని పెంచడం కారణం అదే. వినాయకుని సంవత్సరం సంవత్సరం అడుగులు పెంచుతుంటే ఆ సంవత్సరం అనేది తెలుస్తుంటుంది. ఇలా 9 అడుగులు పెట్టినామనుకో నెక్స్ట్ ఇయర్ జనాలకు తెలిసిపోతుంది, నెక్స్ట్ 10th years పోయి 10వ సంవత్సరం అంటారు. అట్లా వినాయకులు పెంచుకుంటూ పోతుంది.
అయితే స్టార్టింగ్ నుంచి కూడా నిమజ్జనం అనేది హుస్సేన్ సాగర్‌లో చేసేదా లేకపోతే ఇంకా ఓన్లీ వేరే కాడ చేసారా ఇక్కడ?
లే అప్పుడు అంత చిన్న చిన్న పల్లెటూరు లేకుండే, చుట్టుముట్టు అన్ని చెరువులు కుంటలు అన్నీ ఉండే. కనుక మ్యాక్సిమం చెరువులనే చేస్తుండే.
చెరువులలో అప్పుడు ఈ ట్యాంక్ బండ్ హుస్సేన్ సాగర్లో.
చెరువులనే చెరువులు ఎక్కడిదో అక్కడ ప్రతి చిన్న చిన్న గ్రామంలో ఒక చిన్న చెరువు ఉంటుండే. ఆ చెరువుని ఇప్పుడు ట్యాంక్ బండ్ మనకు హైదరాబాద్ నగరానికి ఒక ట్యాంక్ బండ్ ఉన్నది కనుక ఆడ అన్ని విగ్రహాలను తీసుకొచ్చి ఆడ ఒక కన్నుల విందుగా ఆ కార్యక్రమం కూడా నిర్వహిస్తుంది.
హ్మ్.
నిమజ్జనం కార్యక్రమం చాలా అద్భుతంగా ట్యాంక్ బండ్ మనకు అదృష్టం ఉండడం వల్ల అక్కడ సిటీలో ఉన్న అన్ని వినాయకులు అక్కడికి దర్శనం చేసుకునే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ప్రజలు కూడా ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో వినాయకులు పెడతారు ఓ రకాల డిజైన్లతోని, అక్కడికి వెళ్ళి వీళ్ళు చూడని వాళ్ళు ట్యాంక్ బండ్కి వచ్చి ఆ నిమజ్జనం రోజు చూస్తారు.
హ్మ్.
అది గణపతుల ప్రతి ఒక్క గణపతిని ఆయన చూసే అవకాశం ఇక నిమజ్జనం కలిగించింది.
హ్మ్. అయితే ఏ ఇయర్ నుంచి హుస్సేన్ సాగర్‌లో నిమజ్జనం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను
ఏ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు హుస్సేన్ సాగర్‌లో?
అది మనకు అంత ఐడియా లేదు. నేనైతే ఒక 20-25 ఇయర్స్ నుంచి చూస్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరము ట్యాంక్ బండ్లు వేయడం. ఇప్పుడు ప్రతి జాగాలో ఇప్పుడు కొద్ది కొద్ది మినీ ట్యాంక్ బండ్లు అటువంటి అన్నీ ఏర్పరచుకోరు.
హ్మ్.
సఫీల్ కూడా ఉంది అక్కడ మినీ ట్యాంక్ బండ్.
హ్మ్.
అట్లా కొన్ని కొన్ని జాగాలలో డివైడ్ అయిపోయింది, అందరూ ఒకతాను రాకుండా.
హ్మ్. హ్మ్. అయితే మీకు తెలిసినప్పటి నుంచి ఇప్పుడు ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తా ఉన్నారు? ఈ మన ఈ పండుగని సక్సెస్‌ఫుల్ చేయాలంటే దాని వెనక మంది ఎంతమంది వర్క్ చేస్తే ఈ పండుగ సక్సెస్ అయితది?
ఈ పండుగ ఇంత ఎక్కడంటే నాకు తెలిసి ఒక 500 మంది పనిచేస్తున్నారు.
హ్మ్.
500 మెంబర్స్ అయితే ఈజీగా ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఈ జనాల్ని కంట్రోల్ చేయడము, ఎవరికి ఎటువంటి జాగ్రత్త, పోలీసు వాళ్ళు కూడా దగ్గర ఎక్కడ చూసినా వాళ్ళే ఉన్నారు. అన్ని విధాలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అంత కంట్రోలింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం ఆలోచన లేదు.
హ్మ్. గతంలో చూసుకుంటే ఇంత సెక్యూరిటీ ఉండేదా అప్పుడు? అప్పుడు నార్మల్‌గా వచ్చి పీపుల్ దర్శనం చేసుకునేవాళ్ళు.
అప్పుడు సెక్యూరిటీ అంటే మామూలు మనమే. ఇప్పుడు వినాయకుని దగ్గర ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుని పెట్టిన వీళ్ళ కుటుంబం ఒక 50 మంది ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద ఫ్యామిలీలు 50 మంది అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక 150 మంది ఉంటుండే.
అవునవునవును. హ్మ్.
వాళ్ళే అన్ని విధాలా కంట్రోల్ చేసుడు, వాళ్ళకు అన్ని ఏర్పాటు చేయడం వాళ్ళే చేస్తుంటారు వాళ్ళ కుటుంబం.
ఓహ్!
తర్వాత
అయితే మనకి ఇదైతే మనకి కండువా గాని, ఇవన్నీ మనకి ఎవరెవరు సమర్పిస్తా ఉంటారు వాళ్ళకి మన వినాయకునికి? మనకు రుద్రాక్షలేస్తారు కదా! దానికి.
ఇదంతా ట్రస్ట్ వాళ్ళే, వాళ్ళన్నీ వాళ్ళు చేసుకుంటారు.
ట్రస్ట్ వాళ్ళు. ఆ!
ఎందుకంటే ఇలా ఏమి ఉండేది, అంతా A to Z trust ఉంటుంది. వాళ్ళే అన్ని సదుపాయాలు చేస్తుంటారు.
హ్మ్.
ఏది ఒక్కటి కూడా లోటు లేకుండా అన్నీ వాళ్ళే చేస్తారు ట్రస్ట్ మెంబర్స్.
హ్మ్. అయితే విగ్రహం పెరిగే కొద్దీ ఎప్పుడు విగ్రహం అడుగును బట్టి ఎన్ని నెలల ముందర స్టార్ట్ చేస్తారు వర్కు?
ఇది దాదాపు నాకు తెలిసి ఒక 6 మంత్స్ ముందే చేస్తారు.
హ్మ్.
6 మంత్స్ వరకు ఉంటుంది.
ఒక 6 నెలలు గ్యాప్ ఇచ్చి 6 నెలలు
6 నెలల నుంచి స్టార్ట్ చేస్తారు. ఇక మెల్లగా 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 చేసుకుంటా ఫినిషింగ్.
ఆ! మెల్లగా, మెల్లగా, మెల్లగా కొంచెం కొంచెం
మొన్న 2 days back complete అయింది.
అవునవునవును.
2 days back అంటే అంత చాలా పెద్ద వర్క్, మామూలు వర్క్ కదమ్మా.
హ్మ్. హ్మ్.
చిన్న వినాయకులు అంటే ఇది వీళ్ళు కూడా ఎక్కడ ఆంధ్ర సైడ్ నుంచి వచ్చి చేస్తాడు ఆయన.
ఆ! ఆ!
శిల్పి కూడా చాలా ఎక్సలెంట్.
ఆ! ఆ శిల్పి ఆయన ఎప్పటినుంచి చేస్తున్నాడు ఇది ఖైరతాబాదు శిల్పి డిజైనింగ్?
నేను తెలిసి నాకు 25 ఏళ్ళ నుంచి చూస్తున్నా, 25 ఇయర్స్ నుంచి.
హ్మ్.
అంతకుముందు నుంచి ఆయనే చేస్తాడు రెగ్యులర్గా.
హ్మ్. హ్మ్. కళాకారులు ఎంతమంది పనిచేస్తారు?
కళాకారుల బాగానే ఉంటుంది, మనం ఏం లెక్క చెప్పలేము కానీ ఈజీగా ఉంటారు జనాలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అన్ని విధాల కళాకారులు చాలా తీసే రోజు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అయితే ఇది మనకి 9 రోజులు, 11 రోజులు.
అక్కడ
మనకి 11 రోజులు ఎక్కువ మనకి చేస్తారు ఖైరతాబాద్.
పథకాలు
అయితే 9 రోజులలో 9 కార్యక్రమాలు ఏమేమి చేస్తారు ఎక్కువ?
ఇక్కడ కార్యక్రమాలు ఏం లేవు, ఎవరు చేసేవాళ్ళు వాళ్ళు వస్తారు, చూస్తుంటారు.
హ్మ్.
ఇప్పుడు మహారాష్ట్ర నుంచి బ్యాండ్ వాళ్ళు కొంతమంది వస్తారు, వాళ్ళు ఒక 1 అవర్ ఈ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ వెళ్ళిపోతుంటారు.
హ్మ్. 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 ఓకే.
ఎవరు కార్యక్రమాలు చేసుకుంటారు, పర్టికులర్గా మనం చేపియాలని లేదు, కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ వినాయకుని ముందు ప్రదర్శించుకొని పోతారు.
హ్మ్. మనకిక్కడ చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు కదా! మనకి విగ్రహం తయారయ్యేటప్పటి నుంచి కావచ్చు, ఈ పూజ కంప్లీట్ అయ్యేప్పటి నుంచి కావచ్చు, నిమజ్జనం అయ్యేంత వరకు. వీళ్ళకి వాలంటీర్స్ కావచ్చు, మన కమిటీ వాళ్ళకి కావచ్చు, ఇక్కడ సదుపాయాలు ఏ విధంగా చేస్తారు? అండ్ భోజన కార్యక్రమాలు ఎట్లా చేస్తారు?
భోజనాలు గీజనాలు అంతా ట్రస్ట్ వాళ్ళే. మనం లోపల చూసాం కదా, ఎక్కడికక్కడ భోజనాలు వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉన్నాయి వెనకనే.
హ్మ్. హ్మ్.
ఎవరు వాళ్ళు ఇప్పుడు డోనర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చి చేపిస్తుంటారు భోజనాలు ఒకళ్ళు, వాళ్ళకి ఉండడానికి సదుపాయాలు ఒకళ్ళు, అన్నీ అరేంజ్.
ఎంతమంది భోజనాలు పెడతారు రోజుకి?
రెగ్యులర్ వచ్చిన వాళ్ళు కొంచెం భోజనాలు అయితేనే ఉంటాయి, లెక్కేం లేదు, వస్తుంటారు భోజనం చేసుకుంటూ వెళ్తుంటారు.
ఇంతమంది లెక్కే లేదు. హ్మ్.
అంతే, దాంట్లో ఏం లేదు.
అయితే మన వినాయకుడిని ఎంతవరకు హైట్ పెంచాలని నిర్ణయించడం జరిగింది?
ప్రస్తుతం అయితే 71 71.
21 లాస్ట్‌కి.
ఇక దాని నుంచి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తుంటారు, తగ్గిస్తుంటారు.
మళ్ళీ తగ్గించుకుంటూ వస్తుంది. మళ్ళీ తగ్గిస్తారా?
ఎందుకంటే ఇప్పుడు 69కి వచ్చింది కదా, అట్లా మళ్ళీ మామూలుగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తుండొచ్చు ప్రతి సంవత్సరం.
హ్మ్. ఓకే. అయితే లాస్ట్‌కి 71.
71, 69 ఇప్పుడు, ఇది 69.
ఓకే అన్న. 69. ఓకే అన్న.
Okay, thank you.
మనతో పాటు ఖైరతాబాద్ రాజ్ కుమార్ అన్న వాళ్ళ సిస్టర్ కూడా ఉన్నది. ఒకసారి అడిగి తెలుసుకుందాము వినాయకుని గురించి, వినాయకుని ప్రాముఖ్యత గురించి. మేడం చెప్పండి, మీరు చూస్తూ ఉన్నారు కదా గత కొద్ది సంవత్సరాలుగా అసలు దినదినం ఎట్లా అభివృద్ధి చెందింది, ఒక ప్రాముఖ్యత పెరగడానికి ఇట్లా ముఖ్య కారణమే?
ఇప్పుడు మాత్రం ఈ 2 డేస్‌లో వినాయక చవితి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ 4 డేస్ అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మొదటి రోజు వర్షంలో కూడా ఇంత భక్తజన చూసి వర్షంలో కూడా ఇంత క్రౌడ్ వస్తుందా అన్న ఫీలింగ్. వర్షం లేకుండా వచ్చింది అది నార్మల్, అదే క్రౌడ్ ఉంటుంది అనుకోవచ్చు భక్తులు, కానీ వర్షంలో కూడా ఉన్నారు. కాకపోతే నిన్న ఏదైతే కొంచెం తగ్గింది ఈవినింగ్ వర్షం వల్ల, మొగులో మేఘావృతం ఉండే క్రౌడ్ రాలేదు. ఆ క్రౌడ్ అంతా ఈరోజు కవర్ అయిపోతున్నట్టు మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా ఉంది. కాకపోతే వర్షం కొద్దిగా రావడం వల్ల ఆగింది. ఖైరతాబాద్కి మాత్రం ఈ గణపతి ఇక్కడ ప్రతిష్టాపించడం అనేది మా ఖైరతాబాద్ వాసుల సౌభాగ్యం అండి. అంతే.
అంటే భక్తుల కోసం కాదు, ప్రాముఖ్యంగా విపరీతంగా భక్తులు పెరుగుతూ ఉన్నారు కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు ఎటువంటి?
జాగ్రత్తలు అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అడుగడుగున వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు చూసుకుంటారు. అన్ని డిపార్ట్మెంట్స్ మాకు సహకరిస్తుందండి. మన కమిటీ అధ్యక్షులైన దానం నాగేందర్ గారు, ఆయన ఆధ్వర్యంలో మన బస్తీవాసులు మేము అందరం కలిసి ఈ యొక్క ఈవెంట్ సక్సెస్ఫుల్ చేస్తున్నాము. దానికి తోడు మన గవర్నమెంట్ సపోర్ట్ చార్ చాంద్ లగాయ అనొచ్చు మేము.
ఎంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు మనకు సంబంధించి కమిటీ వాళ్ళు కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు?
అందరండి మ్యాక్సిమం తక్కువ ఇంత చెప్పలేను, 200 300 అని కూడా చెప్పలేను.
పోలీస్ ఫోర్సే మనకు 600 ఉంది, వాలంటీర్స్ కూడా 300-400 ఉన్నారు. ఇలా ఉందండి. Thank you.
మెయిన్గా ఒకటి పూజల గురించి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు
ప్రత్యేకంగా అంటే రోజు డైలీ డైలీ ప్రోగ్రామ్స్ అవుతూనే ఉన్నాయండి. ఎలా ఎలా అప్డేట్ వస్తే మీకు చేస్తే ఈవినింగ్ దత్తాత్రేయ గారు వస్తున్నారు, మిగతా ఇన్ఫర్మేషన్ నేను పాస్ చేస్తాను.
Thank you madam.
Thank you.
మనతో పాటు రాజ్ కుమార్ వాళ్ళ అన్న సొంత బ్రదరు వినయ్ కుమార్ ముదిరాజ్ అన్న కూడా ఉన్నాడు. ఒకసారి తన మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. వినాయక చవితి యొక్క ప్రాముఖ్యత గురించి కావచ్చు, ఈ ఖైరతాబాద్ వినాయక యొక్క ప్రాముఖ్యత గురించి, దాని గురించి ఎట్లయితే డెవలప్ అవ్వకుంటూ వచ్చిందో ఒకసారి ఆయన మాటల గురించి అడిగి తెలుసుకుందాం.
అది తలుపు బంద్ చేయి, తలుపు బంద్ చేయి.
అన్న చెప్పండి, దినదినం ఎట్లా అభివృద్ధి చేసుకుంటూ వచ్చింది? ఇప్పుడు ఈ 2025 చూస్తున్నాం వినాయకుని.
ఈ యొక్క వినాయకుని శంకరయ్య గారు స్వతంత్ర సమరయోధులు బాలగంగాధర్ తిలక్ పిలుపు ప్రకారం ఒక్క అడుగు, ఒక్క అడుగు వినాయకుని తయారు చేయడం జరిగింది. అడుగటు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకుంటా పెంచుకుంటా ఇప్పటికీ 71 సంవత్సరం 69 అడుగులు చేయడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే శంకరయ్య గారు మా పెద్దనాన్న గారు 94లో చనిపోయిన తర్వాత సుదర్శన్ మా నాన్నగారు నా 2022లో చనిపోయిన తర్వాత మా తమ్ముడు రాజ్ కుమార్ గారు, మా సందీప్ గారు, మా నేను అందరం కలిసి బస్తీ అందరు కలిసి దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరం ఏంటంటే చాలా లాస్ట్ ఇయర్ అప్పటి నుంచి అంత గడబడులు అవి ఇవి అనుకుంటా ఏంటంటే అప్పటి నుంచి మనం చేసుకుంటూ వచ్చాము ఈ యొక్క వినాయకుడిని. అంత ఇప్పుడు కూడా అంత పబ్లిక్ కానీ అంత ఇప్పుడు ఈ సంవత్సరం ఏం చేస్తున్నారంటే బయటికించి వచ్చిన వాళ్ళు బయటికించి పంపించేస్తున్నారు. ఈ రైట్ సైడ్లో దారి ఇక్కడ నుంచి వస్తుంటే రైట్ సైడ్ నుంచి వస్తే రైట్ సైడ్ పంపిస్తున్నారు. నాకు పోలీసు వాళ్ళతో మనవి ఏంటంటే పబ్లిక్ని ప్రతి సంవత్సరం ఎట్లాగైతే ఈ వినాయక చవితి జరుపుకుంటామో అదే భక్తులు దర్శనానికి లైన్లో పంపించాలని నేను మనవి చేస్తున్నాము.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ ఖైరతాబాద్ వినాయకు సంబంధించి కావచ్చు, భక్తుల యొక్క తాకిడి దినదిన అభివృద్ధి ఎట్లా జరిగింది? అప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది తేడా?
అప్పుడు అంటే మా పెద్దనాన్న గారు ఉన్నప్పుడు ఎక్కువ పబ్లిక్ ఉండకపోతుండే. అంటే దినం దినం ఈడ ఏదైతే వినాయకుని దగ్గర వచ్చి మొక్కుకుంటారో ఆ మొక్కిన మొక్కు నెరవేరుతుంది కాబట్టి ఇంత పబ్లిక్ పెరుగుతూ ఉంటుంది.
అంటే ఎక్కువ పబ్లిక్ భక్తుల కోరికలు కావచ్చు, అంటే భక్తుల ఏదైతే కోరికలు కోరుకుంటా ఉంటారో వాళ్ళకి ఇంతవరకు మీకు ఎవరైనా భక్తులు అట్లా అద్భుతం జరిగినాయి ఏమైనా ఉన్నాయా?
అయినాయి. ఒక మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ప్రసాదం తీసుకుపోయి ప్రెగ్నెంట్ ఉండే ఒక లేడీ, వాళ్ళకు ప్రసాదం తినంగానే నార్మల్ డెలివరీ అయింది.
ఓకే.
మొన్న కూడా రీసెంట్లో ఒక 2 రోజుల ముందుగాల నిన్ననో మొన్ననో లైన్లో వచ్చారు. లైన్లో ఉంచి నార్మల్ డెలివరీ లైన్లో నార్మల్ డెలివరీ ఫస్ట్ రోజు
మొన్న ఫస్ట్ రోజు అయ్యారు.
రీసెంట్లీ.
నార్మల్ డెలివరీ లైన్లోనే నార్మల్ డెలివరీ అయ్యిందనమాట. ఇది
ఓకే. ఆ! అయితే ఇప్పుడు ఈ అప్పుడు ఏదైతే ఉన్నదో హైటు ఇంత అని నిర్ణయించడం జరిగిందా? లేకపోతే ఇప్పుడు తగ్గించుకుంటూ వస్తున్నారు కదా! మళ్ళీ పెంచుతారా? లేకపోతే తగ్గించిన తర్వాత మళ్ళీ పెంచుతారా?
లేలే, ఇప్పుడు ఏంటంటే ప్రతి సంవత్సరము ఎట్లయితే పెడుతున్నామో అదే విధంగా ఆ భగవంతుడే చేపించుకుంటున్నాడు, మనదేం లేదు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు మా కుటుంబంతో ఇట్లా సంవత్సరం సంవత్సరము మా పెద్దనాయన కానీ, మా నాన్నగారు కానీ, మా తమ్ముడు కానీ, నేనైనా శాంతిపైన మా కుటుంబ వంశం అట్లా కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. ఆయన ఆశీర్వాదం అంతే.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి ఉన్నదో ఖైరతాబాద్‌కి సంబంధించింది మన టెంపుల్ లాంటిది ఏమన్నా కడతా ఉన్నారా? లేదంటే ఓన్లీ ఇట్లా ఈ వినాయకుకి సంబంధించింది ఏదైతే ఉన్నాయో మన ఏదైతే హుండీ వచ్చినాయి దాన్ని డెవలప్‌మెంట్‌కు ఏ విధంగా ఉపయోగించబోతున్నారు?
అంటే ఇప్పుడు మేము ఈ 3 నెలలు బయట అప్పు తీసుకొని చేయడం జరుగుతుంది.
హ్మ్.
అది వచ్చిన పబ్లిక్ రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఏదైతే భక్తులు ఇస్తారో ఆ భక్తులు మళ్ళీ మనం వాళ్ళ దగ్గరనే ఎవరైతే చందా డొనేషన్ తీసుకుంటాము అప్పుగా, మళ్ళీ ఈ వచ్చే డబ్బు 10 రూపాయలు, 5 రూపాయలు అదే డబ్బు మళ్ళా కాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
దానికి
ఓకే. ఆ! ఇప్పుడు ఈసారి భక్తులు ఎంతమంది వస్తారని ఎక్స్‌పెక్ట్ చేస్తా ఉన్నారు?
ఇప్పుడు భక్తులు కంటిన్యూ వస్తూనే ఉంటారు అన్న.
హ్మ్.
ఇప్పుడు మూడో రోజు నుంచి ఏంటంటే ఈ మూడో రోజు ఐదో రోజు నిమజ్జనం అవుతుంది. నిమజ్జనం అయినా కానీ భక్తులు క్రౌడ్ పెరుగుతుంది కానీ తగ్గదు.
హ్మ్.
అట్లా
అయితే లాస్ట్ టైమ్ కంటే ఈసారి ఎక్కువ వస్తా.
లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం కూడా ఎక్కువనే ఉంటుంది సార్.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే భక్తులకు వచ్చే భక్తులకు పోలీస్ వాళ్ళు సరిగ్గా సహకరిస్తలేరు. ఎందుకంటే వచ్చిన వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు లైన్లో వస్తే అదే లైన్ కంటిన్యూ అవుతుంటుంది, బాగుంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎక్కడ డివైడ్ రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ వెళ్ళి బయటికి వెళ్ళిపోతున్నారు, లెఫ్ట్ సైడ్ వస్తే లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఏదైతే భక్తులు సెంటర్లో ఇడిచిన భక్తులని రూపంతో బయటికి పంపించేస్తున్నారు.
హ్మ్.
నా మనవి ఏంటంటే పోలీస్ వాళ్ళతో కూడా మనవి ఏంటంటే పబ్లిక్ని, ప్రజల్ని, భక్తులని అందరు లైన్ క్యూ లైన్లో వచ్చి ఆ లైన్ ప్రకారం ఇడిస్తే బాగుంటుందని నా మనవి అండి.
అదొకటి మైనస్.
మైనస్ పబ్లిక్ అంతా అడుగుతున్నారు, భక్తులు మేము వచ్చి దర్శనంకి వస్తే మీరు ఇట్లా బయటికి పంపించేస్తున్నారు, దర్శనం చేయనిస్తలేరు అని చెప్పి భక్తులంతా అంటున్నారు.
హ్మ్. అవునవునవును.
అందు గురించి నేను మాట్లాడుతున్నా, దాని గురించి జరిగింది సార్.
హ్మ్. అవునా? సరే.